వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలం ఎస్ఐ శ్రీనివాసులు మాట్లాడుతూ ఎర్రబెల్లకు చెందిన రజిత అనే మహిళ కర్నూలు నుంచి కడప బస్సులో దువ్వూరులో దిగి అక్కడి నుంచి ఎర్రబెల్లకు వెళ్తుంటే గుర్తు తెలియని వ్యక్తులు ఆటోలో ఉండి ఆమెను ట్రాప్ చేసి మా ఆటో ఎక్కండి, మా ఆటో ఎక్కండి అని పిలిచి ఆమెను ఇంటి దగ్గర దించే సమయంలో ఆమెకు తెలియకుండా ఆమె బ్యాగ్లో ఉన్న బంగారాన్ని తీసుకోవడం జరిగింది. దానిపైన కేసు నమోదు చేసి విచారిస్తున్నాం. ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా గుర్తు తెలియని వ్యక్తుల ఆటోలు ఎక్కేటప్పుడు వారి వస్తువులు జాగ్రత్తగా పెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే బంగారు 20 తులాలు ఉన్నట్లు, అలాగే క్యాష్ లేనట్లు దువ్వూరు ఎస్ఐ శ్రీనివాసులు పేర్కొన్నారు.
ఎర్రబల్లికి చెందినటువంటి బబిత అనే ఆమె కర్నూలు నుంచి ఈ ఎర్రవల్లికి పోయేదానికి కర్నూలు నుంచి కడప బస్సులో వచ్చి దువ్వూరులో దిగి అక్కడి నుంచి ఎర్రవల్లికి పోయేదానికి వెళ్తూ ఉంటే అక్కడ కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ఆటోలో ఉండి ఆమెను ట్రాప్ చేసి రా మా ఆటో ఎక్కుదురా, మా ఆటో ఎక్కుదురా అని చెప్పేసి ఆమెను పిలిచి ఆమెను ఇంటి దగ్గర దించి, ఈ దించే సమయంలో ఆమెకు తెలియకుండా ఆమె దగ్గర ఉన్నటువంటి బ్యాగ్లో ఉన్నటువంటి ఈ బంగారాన్ని కూడా తీసుకోవడం జరిగింది. దానిపైన మేము కేసు నమోదు చేసి విచారిస్తున్నాము. కాబట్టి ప్రజలందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, అటువంటి గుర్తు తెలియని వ్యక్తుల పట్ల ఆటో ఎక్కేటప్పుడు వారి యొక్క విలువైన వస్తువులు కూడా చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. Thank you.
Sir, బంగారం ఎంత ఉన్నది సార్?
బంగారు వచ్చేసి దగ్గర దగ్గర ఒక 10 to 12 tolas ఉంది.
Cash sir?
Cash ఏం చెప్పలేదు.
క్యాష్ ఏం చెప్పలేదు సార్. నేటివ్ టు ఎర్రవల్లి సార్ వాళ్ళది?
నేటివ్ ఎర్రవల్లి, ఎర్రవల్లి విలేజ్.
Sir.